ఓం శ్రీ వెంకట పూర్ణానంద లక్షానందనాథాయ నమః. జ్యోతిష్య పాఠములలో రెండవ పాఠంలో మూడవ అంశం నక్షత్ర సూచి అంటే ఏమిటి, ఆ లక్షణాలు ఏమిటి, ఏ విధంగా ఉండాలి అనే విషయాన్ని ఈ యొక్క దైవజ్ఞ లక్షణాలు తెలియజేస్తే, జ్యోతిష్కుడు ఏ విధంగా ఉండకూడదు అనేటటువంటి విషయాన్ని ఈ యొక్క నక్షత్ర సూచి తెలియజేస్తుంది. జ్యోతిష్య శాస్త్రంలో నక్షత్ర సూచి వలన కలిగేటటువంటి ప్రమాదాలు చాలా అంటే చాలా. నక్షత్ర సూచి వలన అంటే నక్షత్ర సూచి లక్షణాలు కలిగినటువంటి జ్యోతిష్కుడు వలన ఏమైపోతుందంటే శాస్త్రం అబాసు పాలవుతుంది. దానివల్ల అనేక కుటుంబాలు పతనమైపోయినటువంటి స్థితిగతులు చాలా ఉన్నాయి. కలియుగంలో నిజమైనటువంటి దైవజ్ఞుల కన్నా నక్షత్ర సూచులే ఎక్కువగా ఉంటారు. కాబట్టి మన తరగతుల్లో ఎవరైతే జ్యోతిష్ శాస్త్రాన్ని అధ్యయనం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా దైవజ్ఞుడిగా ఎదగాలి, అంతే తప్పితే నక్షత్ర సూచిగా మిగిలిపోకూడదు. ఈ విషయాన్ని మళ్ళీ మళ్ళీ ప్రస్తావన చేస్తున్నాను. కారణం ఏంటంటే శాస్త్రంలో నక్షత్ర సూచిని పూర్తిగా నిషేధింపబడింది. కనీసం అతడితో కలిసి సహపంక్తి భోజనం కూడా చేయకూడదు అని చెప్పబడింది. అంటే అతని వల్ల శాస్త్రానికి కలిగేటటువంటి ప్రమాదం చాలా అంటే చాలా పెద్దది. కాబట్టి మీరెవ్వరూ కూడా నక్షత్ర సూచిగా మారిపోకూడదు. దైవజ్ఞుడిగా మాత్రమే ఎదగాలి. దైవజ్ఞుడిగా ఎదగకపోయినా పర్లేదు, జ్యోతిష్శాస్త్ర విద్యార్థిగా అన్న ఉండిపోవాలంతే తప్పితే వీరి నక్షత్ర సూచిగా మాత్రం అవ్వకూడదు అనేది నా యొక్క విన్నపం. ఇప్పుడు నక్షత్ర సూచి అంటే ఏమిటి, ఆ యొక్క లక్షణాలు ఏ విధంగా ఉన్నాయి, ఇది నేను చెప్పేటటువంటి మాటలు కాదు, బృహత్ సంహితలో చెప్పబడింది. బృహత్ సంహిత రెండవ అధ్యాయంలో ఈ యొక్క నక్షత్ర సూచి అంటే ఏంటి, దైవజ్ఞుడు అంటే ఏంటి, ఈ విషయాల్ని చాలా చాలా అంటే చాలా వివరంగా చెప్పబడడం జరిగింది. మనం ఇక్కడ క్లుప్తంగా చెప్పుకుందాం. నక్షత్ర సూచి శ్లోకం ఒకసారి చూడండి. తిథ్యుత్పత్తిం నజానంతి గ్రహాణాం నైవ సాధనం పరవాక్యేన వర్తంతే
తే వై నక్షత్ర సూచకాః.
అంటే కొంతమంది జ్యోతిష్కులకు తిథులు ఏ విధంగా ఉంటాయి, తిథులు ఏ విధంగా ఏర్పడతాయో కూడా తెలియదు. అసలు తిథి అంటే ఏమిటి అనే విషయం తెలిసి ఉండాలి. అంటే తిథి మాత్రమే తెలియాలని కాదు, అంటే పంచాంగం యొక్క పరిజ్ఞానం ఉండాలి. తిథి అంటే ఏంటి, వారం అంటే ఏంటి, నక్షత్రం అంటే ఏంటి, యోగం అంటే ఏంటి, కరణం అంటే ఏంటి, ఈ యొక్క పంచాంగానికి సంబంధించినటువంటి విషయాలు తెలిసి ఉండాలి. అంతేకాకుండా గ్రహాల యొక్క స్పష్టీకరణ తెలియాలి. గ్రహాలను ఏ విధంగా సాధిస్తారు అనే విషయం కూడా తెలిసి ఉండాలి. అది తెలిస్తే తప్పితే మనం చెప్తున్నది కరెక్ట్ అవునా కాదా, సరైన విధానంలో మనం ఉన్నామా లేదా అనే విషయం తెలియదు. అంటే మనం ఏదైతే ఇప్పుడు ఎక్కువ మంది ఏం చేస్తారంటే యాప్స్ ఎక్కువ డౌన్లోడ్ చేసుకుంటూ ఉంటారు. ఆ యాప్స్ చూడడం, వెంటనే చెప్పేయడం గ్రహాలు ఇక్కడిక్కడిక్కడ ఉన్నాయి అని. అది కాదు. దాని బ్యాక్గ్రౌండ్ అంటే మీరు టెక్నాలజీని వాడుకోవద్దండి అని అనడం లేదు, వాడుకోవాలి. కానీ ఆ టెక్నాలజీలో వెనకాల బ్యాక్గ్రౌండ్లో రన్ అయ్యేటటువంటి ప్రోగ్రామ్ ఏంటి, అసలు ఏ విధంగా ఈ గ్రహాలు వచ్చాయి అనే విషయం తెలిసి ఉండాలి. అంటే సిద్ధాంత సంబంధమైనటువంటి విషయాలు తెలియకుండా కేవలం ఫలిత భాగాన్ని మాత్రమే నేను చెప్తానండి అంటే అది సరికాదు. పంచాంగ బలముతో అస్సలు పరిచయమే లేకుండా, అంటే తిథి ఏ విధంగా ఏర్పడుతుంది అంటే సాధారణంగా తిథి అంటే ఏంటి అంటే రవిచంద్రుల మధ్య ఉన్నటువంటి దూరాన్ని తిథి అని చెప్తారు. ఈ విషయాల్ని పూర్తిగా పరిజ్ఞానం లేకుండా, తిథివార నక్షత్ర యోగ కరణాలకు సంబంధించినటువంటి పరిజ్ఞానం లేకుండా, లేదా గ్రహాల యొక్క సాధనలకు సంబంధించినటువంటి గణిత భాగం అనేది అస్సలు పరిచయమే లేకుండా కేవలం నేను ఫలిత భాగాన్ని మాత్రమే అధ్యయనం చేసి చెప్పేస్తాను అనడం తప్పు. అసలు ఫలిత భాగాన్ని అధ్యయనం చేయాలంటే కూడా దానికి కూడా ఏ ఏ గ్రంథాలను అధ్యయనం చేయాలో తెలుసుండాలి. మీకు ఒక చిన్న సూచన అందరికీ కూడా మధ్యలో చెప్తున్నాను, ఒక చిన్న చిట్కా చెప్తున్నాను. మీరు ఏ జ్యోతిష్కుడి దగ్గరికైనా వెళ్ళినప్పుడు అతనితో అతను నిజంగా మంచి జ్యోతిష్కుడు అవునా కాదా అనే విషయం మీరు తెలుసుకోవాలంటే అసలు మీరు ఏ పద్ధతిని వాడుతున్నారండి, ఏ గ్రంథాలని వాడి మీరు ఈ జ్యోతిష్యం చెప్తున్నారు అనే విషయాన్ని మీరు వారి ద్వారా తెలుసుకోగలిగితే కనీసం మీకు చెప్పేటటువంటి జ్యోతిష్కుడు సరైన వాడు అవునా కాదా అనే విషయం తెలిసిపోతుంది. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏం చేస్తామండి? ఆ డాక్టర్ యొక్క క్వాలిఫికేషన్ ఏంటి, అసలు ఆయన దేంట్లో ఆయన స్పెషలైజ్డ్ అనే విషయం తెలుసుకుని ఆయన దగ్గరికి వెళ్తాం కదా. అందువలనే మనకి సరైనటువంటి వైద్యం అనేది అందుతుంది అనేది మన నమ్మకం కదా. అలాగే జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా అతను ఏ ఏ గ్రంథాలకు సంబంధించిన పరిజ్ఞానం ఉంది, ఏం చదువుకున్నాడు అనే విషయం తెలుసుకోకుండా జ్యోతిష్కుడి దగ్గరకు కాకుండా నక్షత్ర సూచుల దగ్గరకు వెళ్ళిపోవడం వల్ల ఏమైపోతుంది? తప్పుడు మార్గంలో వెళ్ళడం, తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం, లబ్ధి పొందడం కింద నష్టం ఎక్కువ కలగడం అనేది జరిగిపోతూ ఉంటుంది. అటువంటి స్థితి మనకు రాకూడదు. కాబట్టి జ్యోతిష్శాస్త్రం నేర్చుకునేటటువంటి వ్యక్తి నక్షత్ర సూచిగా మిగిలిపోకూడదు అంటే గ్రహాల యొక్క పరిజ్ఞానం తెలియాలి, గ్రహ గతుల గురించినటువంటి పరిజ్ఞానం తెలియాలి, గ్రహ సాధనల గురించినటువంటి పరిజ్ఞానం తెలియాలి. అంతేకాకుండా పంచాంగానికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా తెలియాలి. అది తెలియకుండా కేవలం నక్షత్ర బలముతో ఫలితము తెలిపిన అతన్ని నక్షత్ర సూచి అని చెప్తారు. జ్యోతిష్శాస్త్ర జ్ఞానమే తనకు లేకుండా తనకు తాను దైవజ్ఞుడని భావించుచూ వ్రతములు ఉపవాసముల గురించి తెలియజేయు వ్యక్తిని నక్షత్ర సూచి అని భావిస్తారు. దానికి సంబంధించినటువంటి శ్లోకం కూడా
బృహత్సంహిత 2వ అధ్యాయం 16వ శ్లోకంలో
చాలా వివరంగా చెప్తారు. అవిదిత్వైవ యశాస్త్రం దైవజ్ఞత్వం ప్రపద్యతే
సపంక్తి దూషకః పాపో జ్ఞేయో నక్షత్ర సూచికః.
ఇక్కడ చూడండి,
సపంక్తి దూషకః
అని చెప్పేసి చాలా చాలా అంటే చాలా ఖచ్చితంగా కఠినంగా చెప్పారు. అంటే ఇతనిని సహపంక్తిలో కూర్చుండబెట్టి అతనితో కూర్చుని భోజనం చేసినా కూడా తప్పే అని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రజల్ని తప్పుడు మార్గంలో తీసుకెళ్లేటటువంటి అతను తాను పాపాన్ని మూటగట్టుకోవడమే కాకుండా వ్యక్తుల్ని కూడా సన్మార్గం నుంచి పక్కకు తప్పిపోయేటట్లుగా చేస్తున్నాడు, పతనమైపోయేటట్టుగా చేస్తున్నాడు. కాబట్టి జ్యోతిష్ శాస్త్రానికి సంబంధించినటువంటి ప్రాథమిక గణితం యొక్క పరిజ్ఞానం లేకుండా, ప్రాథమిక అంశాల యొక్క పూర్తి వివరణ తెలియకుండా, గురువుల దగ్గర జ్యోతిష్యాన్ని అధ్యయనం చేయకుండా తమకు ఇష్టం వచ్చినట్లు ఎవరైతే ఫలితం చెప్తారో, కేవలం నక్షత్రాలకు సంబంధించిన పరిజ్ఞానం తెలుసుకుని 27 నక్షత్రాలు ఉన్నాయి కదా, నక్షత్రాలు అశ్విని, భరణి, కృతిక ఇలా చెప్పినంత మాత్రాన, రాసులు ఏవైతే ఉన్నాయో ఆ రాసుల యొక్క పేర్లు చెప్పినంత మాత్రాన, గ్రహాలు ఏవైతే ఉన్నాయో గ్రహాల యొక్క పేర్లు చెప్పినంత మాత్రాన జ్యోతిష్యం వచ్చేసింది అని భావించేసి తననే దైవజ్ఞుడిగా ప్రకటించుకొని పెద్ద పెద్ద కంకణాలు, విభూతి పట్టీలు, పెద్ద పెద్ద వస్త్రధారణలు చేసేసుకుని ప్రజల్ని మభ్యపెడుతూ ఎవరైతే ఫలితాలని చెప్పేసి తప్పుడు మార్గంలో జనాల్ని తీసుకెళ్తారో వారిని నక్షత్ర సూచి అంటారు. కాబట్టి నక్షత్ర సూచుల దగ్గరికి మనం వెళ్ళకూడదు, మనం నక్షత్ర సూచులుగా మారకూడదు. రెండు శ్లోకాలు ఉన్నాయి కదా, వాటిని ఇంకొకసారి చూద్దాం. తిథ్యుత్పత్తిం నజానంతి
గ్రహాణాం నైవ సాధనం
పరవాక్యేన వర్తంతే
తే వై నక్షత్ర సూచకాః
అవిదిత్వైవ యః శాస్త్రం దైవజ్ఞత్వం ప్రపద్యతే
స పంక్తి దూషకః పాపో జ్ఞేయో నక్షత్ర సూచికః.
కాబట్టి ఈ రెండు శ్లోకాల్లో మనకేం తెలుస్తోంది అంటే తిథుల గురించి ఉత్పత్తి అంటే గణితం యొక్క విధి విధానాలు తెలుసుండాలి, గణితం తెలుసుండాలి, పంచాంగం యొక్క పరిజ్ఞానం సంపూర్ణంగా ఉండాలి, శాస్త్రాన్ని బాగా గురువుల దగ్గర అధ్యయనం చేసి ఉండాలి, గురు పరంపర అనేది ఉండాలి. జ్యోతిష్ శాస్త్రం ఎవరి దగ్గర అధ్యయనం చేశారు అని అడిగితే సమాధానం చెప్పగలగాలి. అంతేకాకుండా లేదండి మా వైపు ఇంతే, నేను ఇలాగే మాట్లాడతాను, ఇదే నాకు తెలుసు అనేటటువంటి పరిస్థితి ఉండకూడదు. ఏదో ఒక ప్రామాణికమైనటువంటి గ్రంథాన్ని అతను అధ్యయనం చేసి ఉండాలి. బృహజ్జాతకం కానీ, లేదా బృహత్పరాశర హోరాశాస్త్రం కానీ, ఫలదీపిక కానీ, సారావళి కానీ ఇత్యాది అనేకమైనటువంటి గ్రంథాలు ఉన్నాయి. వాటికి సంబంధించిన పరిజ్ఞానం లేకుండా, కనీసం వాటిని ఒకసారి కూడా తీసి చూడకుండా, వాటిని ఎవరెవరు రచించారో, అందులో ఏమేమి చెప్పారో అనే విషయం కూడా తెలుసుకోకుండా జ్యోతిష్ శాస్త్రాన్ని చెప్పేటటువంటి ప్రయత్నం చేయడం మహాపాపమవుతుంది. అలా చెప్పేటటువంటి అతనితో సహవాసం కూడా దోషమవుతుంది అని చెప్పేసి చెప్తారు. కాబట్టి మనం ఎప్పుడు కూడా నక్షత్ర సూచిగా మిగిలిపోకూడదు. జ్యోతిష విద్యార్థులమన్నా అవ్వాలి, లేదా దైవజ్ఞుడిగా ఎదిగేటటువంటి ప్రయత్నమైనా చేయాలి, అంతే. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకుని మీరు జ్యోతిష్ శాస్త్రాన్ని అధ్యయనం చేసి అందరూ కూడా దైవజ్ఞులుగా ఎదుగుతారని మనస్ఫూర్తిగా భావిస్తూ ఉన్నాను. ఓం శ్రీమాత్రే నమః. వెంకట పూర్ణానంద రక్షానందనాథాయ నమః. ఈరోజు పాఠం విన్నారు కదా. నక్షత్ర సూచిని ఏ విషయానికి శాస్త్రం ప్రధానంగా నిషేధం చెప్పింది అంటే వారికి సంబంధించి ఈ పని ఖచ్చితంగా చేయకూడదు, అలా చేస్తే కూడా పాపమని ఏ విషయంగా తెలియజేశారు? ఇది మీ ప్రశ్న. కామెంట్ రూపంలో సమాధానాన్ని తెలియజేయండి.